ప్రతికట మండె నాలుగు మూలలా భగభగ మండుచు అగ్నితేజమై శ్రీలక్ష్మిని ఆవరించెను. ఆ భయంకర దృశ్యమునకు శ్రీలక్ష్మి ఘోరంగా విలపించుచు అన్నలను పిలిచి, "ఓ అన్నలారా, నేను పాపం చేయలేదు, నాకు ఈ గర్భం ఏ విధంగా ఏర్పడినదో నాకు తెలియదు, నన్ను రక్షించమని ఎలుగెత్తి ప్రార్థించింది. ఆమె ప్రార్థనను వారు లెక్క చేయక, "ఛీ, మూర్ఖురాలా, నీ ముఖం మాకు చూపించకు, నువ్వు నిలువున ఈ అగ్నిలో దగ్ధమైపోవలసిందే" అని ఆమెను రక్షించక పూనుకునిరి. ఆమె కాలిపోవచ్చు, "అన్నలారా, మేమేం తప్పు చేయలేదు, నాకు ఈ గర్భం ఎలా వచ్చిందని" వేడుకొనినా కూడా అన్నలు అప్పుడు కూడా "కాలిపో, నువ్వు దగ్ధమైపోతేనే మాకు ఆవేశం అనేది తగ్గిపోతుంది" అని చెప్పి, ఇంతలో ఆ కొండ ప్రాంతంన ఒక మేకల మంద మేత మేయుతుండగా ఆ మేకల మందను రక్షించమని ప్రార్థించెను. ఆ మేకలు కూడా ఈ మంటలోకి రావడానికి ప్రయత్నిస్తుంటే ఆ అరుస్తూ అన్నలను ఆ మేకల మందను రావద్దని చెప్పింది. ఆమె దూషణకు శ్రీలక్ష్మి హృదయం భగ్గున మండి మేకను గాంచి, "ఓసి జంతువులోకెల్లా పిరికి జంతువా, నా శక్తి ఏమిటో గ్రహింపక నన్ను దూషిస్తివి. కావున ఇదే కొండల మధ్య ప్రాంతంన మహాశక్తినై మూర్తిభవించి నేను రుధిరహీనము చేయక పోతే నేను శ్రీలక్ష్మినే కాను" అని శపథం చేసెను. ఆఖరికి ఆ మేకల మందలో ఒక మేక వచ్చి అక్కడ దహనమైంది అమ్మతో పాటు. అప్పుడు అమ్మ, "నన్ను ఎవరూ లెక్క చేయక నన్ను ఇంత మంటలో నన్ను, నేను ఎంత చెప్పినా కూడా వినకుండా నన్ను అగ్నికి ఆహుతం చేసినారు కదా ఈ కొండల మధ్యన, నేనేంటో మీకు చూపిస్తానని చెప్పి అమ్మ శ్రీలక్ష్మి చేసేది లేక పరమేశ్వరుని ప్రార్థించగా, ఇంకో అగ్నితేజమై ఆమెను చుట్టుముట్టి ఆ అగ్నితేజమునకు ఆ గర్భమున నాలుగు పక్షములుగా ఛేదించి గర్భం నుండి నాలుగు కాళ్ళతో శిరస్సు మీద నల్లని మచ్చతో కోడెదూడ మరణించి ఆమె గర్భం నుండి దూసుకొని అన్నల ముఖం ముందర అదృశ్యమగు చూసి అన్నలు ఘోరంగా విలపించుచు వారు చేసిన ఆ ఘోర కార్యమునకు పశ్చాత్తాపపడుచు భూమి మీద పడి దుఃఖించుచున్న సమయంలో ఆ నలుగురు అన్నలకు అంధకారం ఆవరించి నేత్ర దృష్టి కోల్పోయెను. అమ్మ కాలిపోతుండగా ఎవరిని ధ్యానించింది? పరమేశ్వరుని ధ్యానించింది. శివ, నేనేమన్నా తప్పు చేసింటే నన్ను క్షమించు, నన్ను ఈ నలుగురు అన్నలు నన్ను కాల్చి దహనం చేయవలసిందిగా కోరుతున్నానని చెప్పి.